మన చేతిలోకి మనం కాలుచుకున్నట్టే. కాంగ్రెస్ ఏం చేస్తుంది ఏంటంటే అది ఏదో అబ్దం ఆడి రాజకీయాలకి రావాలి, పేదోళ్ళ పొట్ట కొట్టాలి, పేదోళ్ళ నా కావలి కూర్చోవాలి చచ్చినట్టు అని చావగొడుతుండు.
మొత్తం ఇక్కడ మొత్తం ముగ్గురు మంత్రులు ఉన్నారు మీ జిల్లాలోనే.
మా జిల్లానే ఉన్నారు, ఉంటే ఏమో సుఖదినం. ఆ మంత్రులు ఏసీలో పండుకుంటారు, మనకు తిప్పలు పెడతారు.
రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లా ఉన్నది మరి 2 నెలల?
రేవంత్ రెడ్డి కే చెప్పేది ఇప్పుడు. ఇప్పుడు ఏది పాపం రైతులు తిప్పలు పడి తిప్పలు పడి చస్తుర్రు.
ఈ వయసులో కూడా వచ్చి ఇక్కడ వీళ్ళతో ఉంటున్నావా?
మరి ఏం చేస్తాం, ఇవాళ 10 రోజులు సంది తిరుగుతున్నాం, చచ్చిన పెనుగా కూర్చున్నట్టు.
ఇప్పుడు ఆ పంట పండపోతే ఏంది పరిస్థితి?
పంట పండదు, పండదు, రైతులు తినరు పాపం. ఏం అది ఇంకా ఏం చేస్తాం, అయిపోయి
మళ్ళీ వేస్తారా ఓట్లు? మార్పు మార్పు అన్నారు.
ఆ మార్పే ఇప్పుడు మనకు తెల్లు చేసింది. ఆయన పాపం చెప్పిండు గో మోసపోబు గారి గోసపడతారని చెప్పిండు ఆయన. చెప్తే మార్పు మార్పు అని వీళ్ళే కేసీఆర్ చెప్పిండు.
ఎవరు చెప్పారు? చెప్పిన మాట ప్రజలు వినలేదా?
ఏం లే, ఏం లే, ఏం లే. మార్పు అంటే
10 ఏళ్ళు ఉంటున్నాడు కానీ రేవంత్ రెడ్డి.
ఎట్ట ఉంటాడు? ఈసారి రామను చూద్దాం.
అంతేనా?
ఇప్పుడు ఈ సర్పంచ్ ఎలక్షన్లైనా రామను చూద్దాం.